మాజీ మంత్రి ఆర్కే రోజా గారు రీసెంట్ గా కూటమి ప్రభుత్వం అనేది EVM ల మీద గెలిచిందని చెప్పి పాత చింతకాయ పచ్చడి అన్నట్టు ప్రతిసారి కూడా అదే ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఏంటి ఆవిడ ఎలా మాట్లాడడం మీద అంతర్వ్యయం ఉందంటారు?
అంతకు ముందల 2019లో EVM గెలిస్తే కూటమి ప్రభుత్వం EVM మీద గెలిచినట్టే లెక్క. అప్పుడు నిజంగా ప్రజల చేత ఓట్లు వేసుకొని గెలిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజల చేత ఓట్లు వేసుకొని గెలిపించుకున్నట్టే లెక్క. అప్పుడు అన్యాయం జరిగితే ఇప్పుడు అన్యాయం జరిగినట్టే, న్యాయం ఇప్పుడు న్యాయం జరిగింది.
అంటే అంటే వాళ్ళ ప్రభుత్వం ఓడిపోయి కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది. అయినా కూడా ఇంకా అదే మాటలు మాట్లాడడం అనేది, ఇంకా దాని గురించి ప్రస్తావన తీసుకురావడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు రోజా గారు గత 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందంటారు?
గత 5 ఏళ్ల పరిపాలనలో చేతగాని పరిపాలన పరిపాలించారు కనుకనే, ఎందుకు పనికిరానటువంటి పరిపాలన పరిపాలించారు కనుక ప్రజలు సరైన బుద్ధి చెప్పారు. ఇంకా సిగ్గు లేకుండా మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అని పాత చింతకాయ పచ్చడి కలలు కంటున్నారంటే మరి వాళ్ళు ఏ జనరేషన్ లో ఉన్నారనేది మనం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి రాజకీయం అనేది నేర్పింది ఎవరు, వీళ్ళకి రాజకీయంలో తీసుకొచ్చింది ఎవరు, ఇవన్నీ మరచి ఇవన్నీ విడిచి సొంత గూటిని విడిచి గుడిసో గూడో నీడో ఏదో ఒకటి సొంత గూటిలోనే ఉండకుండా రెంటింట్లో పోయి రెంటింట్లో బేడల మిద్దెలెక్కి కథలు పడితే మరి ఆ కథలకన్నింటికి ఇలాగే ఉంటాయి, కుప్పలు కూలిపోతాయి, మేడలు ఎప్పటికైనా కూలిపోవడమే.
అంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గెలిచేశారు, ఆయనకు అసలు పంచాయతీ సర్పంచ్ కూడా గెలవలేడు, అటువంటి వ్యక్తి గెలిచేశాడు, డిప్యూటీ సీఎం అయిపోయాడు, 5 శాఖల మంత్రి అయిపోయాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఆయన పంచాయతీ సర్పంచ్ కూడా గెలలేడని చెప్పి ఆవిడ అభిప్రాయపడడం బట్టి మీ అభిప్రాయం ఏంటి?
చేస్తారు. ఏంటంటే అప్పుడున్న అహంకారం, పదవి వ్యామోహం, పదవి మీద ఉన్నటువంటి పనితనం కూడా అట్లాగే వ్యాఖ్యలు చేస్తారు. ఇంకా ఆవిడ గారు పదవిలోనే ఉన్నాను అనుకుని కూడా ఇప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే విడదల రజనీ ఆఫీస్ పగలగొట్టారు, నానిని లోపలేశారు, వంశీని తోమారు, తర్వాత అతను ఎవరో ఇంకొక అతను ఎవరిని పవన్ కళ్యాణ్ గారిని
బోరుగడ్డ అనిల్.
బోరుగడ్డ అనిల్ని వేశారు. వీళ్ళందరినీ వేసినట్టు ఈవిడ్ని కూడా వేయలేదు కదా. ఎందుకంటే మరి వీళ్ళు ఆడవాళ్ళని వదిలేశారా లేకపోతే ఏంటి అనేది తెలియలేదు ప్రస్తుతానికి. రజనీని ఒకదాన్ని, తర్వాత రోజా మేడం ఒక మేడంని, తర్వాత శ్రీరెడ్డిని ఒకదాన్ని, తర్వాత శ్యామలని ఒక ఆమెని, వీళ్ళందరినీ కలిపి నలుగురిని కలిపి ఒకటే ఘాట్లో కట్టేస్తే అప్పుడు నలుగురు కలిపి చెమ్మ చెక్కలు అష్ట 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 గిల్లలు అష్ట చెమ్మ చేట ఆడుకొని బాగుంటుంది. అలా చేయట్లేదు కదా.
ఇక్కడ రోజా గారితో పాటు యాంకర్ శ్యామల గారు కూడా ఈవీఎం ప్రభుత్వం ఈవీఎం ప్రభుత్వం అనడంతో పాటు డిప్యూటీ సీఎం కనిపించట్లేదని చెప్పి ఏకంగా పోస్టర్లు వేసి మరీ కూడా ఆవిడ ప్రస్తావించడం జరుగుతుంది. మీరేమంటారు దాని గురించి?
ఈవిడ సినిమా ఇండస్ట్రీని ఎక్కడా కనిపిస్తలేదు, అది చూసుకోమని చెప్పండి ఫస్ట్. ఈవిడ ఫస్ట్ ఈవిడ వచ్చింది చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సీరియల్స్ లో, తర్వాత చిన్నగా మూవీస్ లో మంచి పేరు తెచ్చుకుంది. సహజ నటిగా మంచి ఒక గుర్తింపు వచ్చిన నటిగా మంచి పేరు తెచ్చుకుంది. ఆ నటితనం అలాగే ఉంచుకున్నట్టయితే బాగుంటుండే. ఈవిడ ఎదవేషాలు వేసేటప్పటికి ఈవిడ ముందు సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళగొట్టారు. ఇది చాలదు అన్నట్టుగా ఇంక ఈవిడ ఎట్లా పేలుతుందంటే ఇక అక్కడ ఎక్కడి నుంచి వెళ్ళగొడితే ఆవిడ ఎక్కడికి వెళ్ళిద్దో కూడా కొంచెం తెలుసు.
తెలుసుకొని నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ బాగుంటాయి.
ఇప్పుడు మాటి మాటికి కూడా EVM ల మీద గెలిచారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రస్తావిస్తున్నారు కదా. ఇంకొక వార్త ఏంటంటే 2029లో ఒకవేళ ఎన్నికలు జరిగితే EVM ల మీద జరిగితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికలకు దూరంగా ఉంటుంది, పోటీ చేయదనే వార్తలు వినబడుతున్నాయి. ఒకవేళ అదే జరిగితే ఏం జరుగుద్దని అంటారు?
దేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టిన తేడా వదిలిపోతుంది ప్రస్తుతానికి.
ఎందుకని?
ఎందుకనంటే ఇదొక పాలన ఎలా ఉందంటే ఒక రాక్షస పాలనలా ఉంది. పాలన ఎలా ఉందంటే దండించింది నరికేసే పాలన ఉంది. కానీ ప్రజల మంచి చెడులు కనుక్కోవడాలు, ప్రజల బాగోగులు తెలుసుకోవడాలు. ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందర ఆ ప్రజల్లో తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు తిరగలేదు? అదే మంత్రి అవ్వక ముందర ఉన్నటువంటి రోజా మేడం గారు మంత్రి అయిన తర్వాత ప్రజలు ఎందుకని తిరగట్లేదు? రజనీ మేడం గారు ఎందుకని తిరగలేదు? ఈ బోరుగడ్డ ఎందుకని తిరగలేదు? ఈ వంశీ ఎందుకని తిరగలేదు? ఈ నాని ఎందుకని తిరగలేదు ప్రజల్లో? అంటే వీళ్ళు మంత్రి వచ్చేటప్పటికి వీళ్ళకి ప్రజలు కనపడలేదా? కళ్ళు కనపడలేదా? లేకపోతే ఏమన్నా నెత్తికెక్కినాయా? లేకపోతే ఏమన్నా పొరలు కమ్ముపోయి ప్రవర్తించారా? పోంగా రాంగా పదవి లేనప్పుడు ఎలా తిరిగారు, పదవిలో కూడా అలా తిరిగే నాయకుడు ఎవరమ్మా అంటే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.